నమస్కారం, VTV తెలుగుకు స్వాగతం. నేను మీ రేవతి. నేడు జాతీయ రైతు దినోత్సవం. భారతదేశ వ్యవసాయ రంగానికి పునాది అయిన రైతుల సేవలను గౌరవించేందుకు ప్రతి సంవత్సరం డిసెంబర్ ఇరవై మూడున జాతీయ రైతు దినోత్సవం జరుపుకుంటారు. ఈ రోజు భారత మాజీ ప్రధాని చౌదరి చరణ్ సింగ్ జయంతి సందర్భంగా నిర్వహిస్తారు. ఆయన రైతుల హక్కుల, వ్యవసాయ అభివృద్ధికి జీవితాంతం కృషి చేసిన నేత. రైతు ప్రాధాన్యత. రైతు లేకుంటే ఆహారం లేదు, ఆహారం లేకుంటే జీవితం లేదు. దేశ ఆర్థిక వ్యవస్థకు రైతే వెన్నుముక. రైతు పొలంలో చెమటోడిస్తే దేశం పట్టణాల్లో చిరునవ్వులు చూస్తుంది. నేటి రైతు సవాళ్లు: వాతావరణ మార్పులు, పంట ధరల అస్థిరత, సాగునీటి కొరత, పెరుగుతున్న ఖర్చులు అయినా కూడా రైతు వెనకడుగు వేయకుండా దేశానికి ఆహారం అందిస్తున్నాడు. రైతు కష్టాన్ని గౌరవిద్దాం, స్థానిక ఉత్పత్తులను ప్రోత్సహిద్దాం, రైతు సంక్షేమమే దేశ అభివృద్ధి అని గుర్తిద్దాం. పొలంలో పనిచేసే చేతులు దేశాన్ని పోషిస్తున్న చేతులు. నేడు జాతీయ రైతు దినోత్సవం సందర్భంగా ప్రతి రైతుకు హృదయపూర్వక వందనాలు. అలాంటి రైతన్నకు నమస్కారం చేస్తూ జై జవాన్ జై కిసాన్.